నమస్తే మిత్రులారా, నేను మీ Janam tv Shankar. BJP party రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు గెలుస్తుంది, అసలు సర్వేలు ఏం చెబుతున్నాయి? బీజేపీకి సర్వేల టెన్షన్ పట్టుకుందట. మరి ఏ సర్వేలు ఏం చెప్తున్నాయి? బీజేపీ రాబోయే పార్లమెంటు ఆ పొజిషన్లో ఎట్లాంటి స్టెప్ తీసుకోబోతున్నది, ఎట్లాంటి గైడెన్స్ ప్రకారం నడవబోతుంది, ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఎన్ని సీట్ల కోసం ప్రయత్నం చేస్తుంది, ఆ బీజేపీ శ్రేణుల్లో ఎట్లాంటి ఆశలు ఉన్నాయనేటువంటిది మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఈ వీడియో ద్వారా. అయితే త్వరలో జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో డబుల్ డిజిట్ అంటే తెలంగాణలో పదిహేడు స్థానాలు ఉన్నాయి. పదిహేడులో టెన్ ప్లస్ అంటే డబుల్ డిజిట్ పదికి పైగా స్థానాలను, ఎంపీ స్థానాలను కైవసం చేసుకోవాలని బీజేపీ ఉవ్వులూరుతుంది, గెలుపు పంజా వేయాలని చూస్తుంది. మరి ఈ చూస్తున్న క్రమంలో బీజేపీ పార్టీకి సర్వేల భయం పట్టుకున్నది. రెండు లేదా మూడు సీట్లకే పరిమితం అంటూ సర్వేలు చెబుతుండడంతో బీజేపీ పార్టీ ఏం చేయాలో పాలుపోలేని స్థితిలో ఉన్నది. అయితే నేతలంతా టెన్షన్లో ఉన్నారు. నిజంగా సర్వేలు చెప్తుంది నిజమేనా లేదా ఊరికే చెబుతున్నాయా అనేటువంటిది రాజకీయంగా పలు సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ఈ సర్వేలను వెల్లడించాయి. తాము గెలుస్తామా లేదా అనేటువంటిది ఎంపీగా పోటీ చేసేటువంటి నేతల్లో కూడా గెలుస్తామా ఓడిపోతామా, ఒక అసలు పోటీ చేయాలా బీజేపీ తరఫున అనే ఆలోచనలో కూడా ఉన్నట్టు కనబడతా ఉంది. పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతాం, మరి పోటీ చేయడం అవసరమా అనే ఆలోచనలో కూడా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇటు కమల దళంలో కూడా ఆందోళన కనబడుతుందట. ఒకవైపు తెలంగాణలో కనీసం పది స్థానాలను సాధించి గెలిచి బీజేపీ సత్తా ఏంటో చూపించాలని పార్టీ రాష్ట్ర నాయకత్వానికి జాతీయ పార్టీ సూచించింది. అంటే ఒక టార్గెట్ ఫిక్స్ చేసింది, టెన్ ప్లస్ సాధించాలని చెప్పేసి. అయితే డబుల్ డిజిట్ టార్గెట్గా ఫిక్స్ చేసింది. తెలంగాణలో పదిహేడు స్థానాలకు గాను గత ఎన్నికల్లో బీజేపీ పార్టీ నాలుగు ఎంపీ పార్లమెంట్ స్థానాలను గెలుచుకుంది. మరి ఈసారి కనీసం పది సీట్లలో గెలుపొందాలని జాతీయ నాయకత్వం దిశానిర్దేశం చేసినా ఆ లక్ష్యాన్ని అందుకుంటామా? సర్వేలు ఏం చెబుతున్నాయి? కనీసం సిట్టింగ్ నాలుగు స్థానాలనైనా కాపాడుకోగలుగుతామా? ప్రస్తుత పరిస్థితులు కమలదళంలో ఆందోళన రేకెత్తిస్తున్నాయి. రెండు మూడు సీట్లకే పరిమితమయ్యే ఆలోచనలో బీజే సర్వేలు చెప్తా ఉన్నాయి. సిట్టింగులు ప్రస్తుతానికి నాలుగు సిట్టింగు పార్లమెంట్ ఎంపీలు ఉన్నారు బీజేపీకి. ఆ సిట్టింగుల్లో కూడా గుబులు మొదలైందట. ఎందుకంటే మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో పోటీ చేసి వాళ్ళు ఓటమి పాలేరు, గెలుపొందలేదు. కాబట్టి ఈ ఎమ్మెల్యేగా గెలవలేదు, మరి ఎంపీగా గెలుస్తామనే ఆలోచనలో కూడా వాళ్ళు భయపడుతున్నారట, పోటీకి జంకుతున్నారు. గెలిచే సీట్లు కూడా రెండో మూడో నాలుగో గెలిచే సీట్లు కూడా మోడీ ఫేమస్ తోటే, అట్లాగే అయోధ్య రామ మందిరం ఆ పేరుతోటే బీజేపీ స్ట్రాటజీతోటే గెలిచే ఉన్నాయి కానీ వ్యక్తిగతంగా వీళ్ళు గెలిచే లేవు. అంచనాలు తలకిందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. డబుల్ డిజిట్ అసలే వచ్చే పరిస్థితులు కనబడతలేవు. మరి ఇటీవల ఓ జాతీయ సం జాతీయ స్థాయి సంస్థ, మీడియా సంస్థ రిలీజ్ చేసినటువంటి సర్వేలో తెలంగాణలో బీజేపీ మూడు సీట్లు వస్తాయని చెప్పేసి ఒక సంస్థ, ఐదు సీట్లు వస్తాయని మరొక మీడియా సంస్థ చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ గెలిచే స్థానాలు రామ మందిరం, మోడీ చరిస్మా మీదనే గెలుస్తున్నాయట తప్ప ఈ పోటీ చేసే అభ్యర్థుల మీద ప్రజలకు ఏమాత్రం నమ్మకం లేదట. అట్లాని ఓట్లు ఎట్లేస్తారు అనేటువంటిది కూడా చర్చ నడుస్తూ ఉంది. మరి అసెంబ్లీ ఎన్నికల్లో తమకు తాము పెద్ద లీడర్లమంటూ గొప్పలు చెప్పుకున్నారు, ఓడిపోయారు. మరి గెలిచిన వాళ్ళు కూడా కొత్త వాళ్ళే. తమ సొంత బలం ప్లస్ పార్టీ సింబల్ ఈ రెండు కలవడం వల్ల కొత్త వాళ్ళు గెలిచిర్రు, మిగతా వాళ్ళు ఎక్కడ కూడా గెలవలేదు. అంటే ఒకానొక దశలో బీఆర్ఎస్ పార్టీకి మేమే ప్రత్యామ్నాయం అని చెప్పేసి బీజేపీ చెప్పుకొచ్చింది. కానీ ఎనిమిది సీట్లకే పరిమితమైంది, పది సీట్లు కూడా దాటలేకపోయింది. దాంట్లో అంతా కూడా కొత్త వాళ్ళే. ఆ కొత్త వాళ్ళ సొంత బలం ప్లస్ బీజేపీ సింబల్ మీద గెలిచిన వాళ్ళే తప్ప అక్కడ బీజేపీ బలంగా గెలిచిన వాళ్ళు ఎవరు కూడా లేరు. మరి అయితే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అధిష్టానం నిర్ణయించిన లక్ష్యాన్ని రాష్ట్ర పార్టీ నాయకత్వం చేరుకుంటుందా, చేరుకోదా? మూడు సర్వే సంస్థలు చెప్పినటువంటి మూడు నాలుగు సీట్లే గెలుస్తారా, లేదా బీజేపీ చెప్తున్నటువంటి పది సీట్లకు పైగా గెలుస్తారా అనేటువంటిది మనం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చూడాల్సిందే.